హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈ నెలలో మనకి తొలి ఏకాదశి వస్తుందండి. ఈ తొలి ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి, పూజ విశిష్టత అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. అలాగే తొలి ఏకాదశి డేట్ కూడా ఈరోజు నేను ఈ వీడియోలో చెప్తాను. అలాగే పూజ ఎలా చేసుకోవాలి కూడా అనేది క్లియర్గా చూపించానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా ఉంటుంది. ఓకేనా? అయితే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? అయితే వీడియోకి వెళ్ళిపోదామా? ఏడాదిలో వచ్చే 24 ఏకాదశిల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తామండి. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు మహావిష్ణువు పాలకడవలపై శయనిస్తాడని, అందుకే దీన్ని శయన ఏకాదశిని కూడా అంటామండి. అయితే ఈ రోజున యోగనిద్రను ఉపకరించి మహావిష్ణువు మళ్ళీ 4 నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడండి. ఆ తరువాత వచ్చేది ద్వాదశి కదా, దాన్నే క్షీరాబ్ది ద్వాదశి అని, చిలకల ద్వాదశి అని మనము పూజలు చేసుకుంటాం కదండి తులసి కోట దగ్గర అప్పుడండి. అయితే ఈ 4 నెలలు స్వామివారికి యథావిధిగా పూజ చేసుకోవచ్చండి. ఆ తర్వాత తొలి ఏకాదశి పండుగను మన హిందువులు చాలా పరమ పవిత్రంగా భావిస్తారండి. ఈ రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. అలాగే రాత్రిపూట జాగరం కూడా చేస్తారండి. అయితే చాలామంది జాగర సందర్భంగా సినిమాలు లాంటివి చూడటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా చేయొద్దు ఫ్రెండ్స్. భాగవత పారాయణం చేయడము, విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేస్తే చాలా మంచి ప్రతిఫలాలు అయితే వస్తాయండి. అయితే ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు ద్వాదశి రోజున దేవాలయంకి వెళ్ళి ఉపవాసాన్ని విరమించాలి. అందరికీ తెలిసిందే కదా. ఏకాదశి పండుగ రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. మనందరం ఏం చేస్తామంటే ఒక్క ఫోటో అయినా పెడతాము. స్వామివారికి పూజించేటప్పుడు అమ్మవారికి పూజించాలండి. అమ్మవారికి పూజించేటప్పుడు స్వామివారికి కూడా పూజించాలి. ఇది మాత్రం మిస్టేక్ చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అయితే లక్ష్మీదేవిని కూడా పూజించాలి. పసుపు వస్త్రములు కంపల్సరిగా ఉండాలి. పసుపు పువ్వులు, పండ్లు, చందనం, అక్షతలు, తమలపాకులు, ముఖ్యంగా తులసి ఆకులు ఉండాలండి. అలాగే పంచామృతం వంటివి కూడా దేవుడికి సమర్పించాలి. కాగా తొలి ఏకాదశి నాడు చాలామంది జొన్నలతో తయారు చేసిన పేనాల పిండిని తినాలని, ఎందుకంటే పేనాలు పిండిని పితృదేవతలతో అంటే పితృదేవతలకు ఎంతో ఇష్టమని కూడా చెప్తారు. అయితే తొలి ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు మాంసాహారం, ఆ తర్వాత తినకూడనివి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మాంసాహారం తినకూడదు. గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినువులతో చేసిన పదార్థాలు అంటే ఏది భుజించకూడదు అనమాట. ఇడ్లీలు, దోశలు ఇలాంటివి అనమాట. అలాగే మంచం పైన పడుకోకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. అయితే పూజ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఎర్లీ మార్నింగే లెగవాలి. బ్రహ్మముహూర్తంలో లేచి చక్కగా స్నానం చేసి ఇళ్ళన్నీ చక్కగా మనము తుడుచుకొని, పూజా మందిరం కూడా తుడుచుకొని, ఒక ఈశాన్య మూలలో కానీ పూజా మందిరంలో కానీ చక్కగా పసుపు వేసి ముగ్గు పెట్టుకోవాలి. ముగ్గు పెట్టి ఒక పీఠం పైన ఎల్లో క్లాత్ వేసుకోవాలండి. దానిపైన వెంకటేశ్వర స్వామి ఫోటో, ఆ తర్వాత అమ్మవారి చిన్న అంటే చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉన్నే పటం ఉన్నే పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్వామివారికి ఎల్లో అంటే ఇష్టం కదా.
పసుపు రంగు అంటే ఇష్టం కదండి. ఆ రోజు మనం పసుపు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి. అలాగే పిండి దీపాలు వెలిగించుకోండి. ఈ రోజున పిండి దీపాలు చక్కగా మనము చేసేసుకొని రావి ఆకులు తెచ్చుకొని ముందు రోజే రావి ఆకులు తెచ్చుకోవాలి. ఏకాదశి రోజు మాత్రం రావి ఆకులు తీసుకురావద్దు, ముందు రోజే తీసుకురాయండి. ఎందుకంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం కదండి రావి చెట్టు. ఆ రోజు మాత్రం తీసుకురావద్దు, ముందు రోజే తీసుకురాయండి. ఓకేనా? తీసుకొచ్చి చక్కగా ఇలా నేను చూపించిన విధంగా పిండి దీపారాధనలు చేసుకుంటూ స్వామివారికి ఏడంటే చాలా ఇష్టం కదా, 7 మనము ఒత్తులు అంటే వేసి చక్కగా దీపారాధన చేసినా పర్వాలేదండి. లేదు అంటే ఇలాగ 7 పిండి దీపాలు పెట్టుకున్న చాలా మంచిదండి. అలాగే ఆవు నెయ్యితో మనం దీపారాధన చేయాలి. ఆ రోజు పానకం, వడపప్పు, ప్రసాదాలు మన శక్తి కొలది ప్రసాదాలు అయితే చేసుకుంటే చాలా మంచిదనమాట. స్వామివారికి దద్దోజనం ఇష్టం, పెరుగన్నం చాలా ఇష్టం స్వామివారికి. అందరూ లడ్డు అనుకుంటారు కానీ స్వామివారికి పెరుగన్నం ఇష్టం అండి. తిరుపతిలో ముందు అతనికి నైవేద్యం పెట్టేది పెరుగన్నమేనంటండి. అందుకోసం పెరుగన్నం అయితే కంపల్సరీగా మీరు పెట్టండి, చాలా మంచిది. ప్రతి శనివారమైనా పెట్టండి, ఏకాదశి తిథుల్లో కూడా పెరుగన్నం పెట్టండి, చాలా చాలా మంచిది. ఆ తర్వాత పచ్చకర్పూరం అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా, పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి, గోవిందనామాలు చదువుకోండి. ఆ తర్వాత విష్ణు సహస్రనామము, లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోవాలి. యథావిధిగా పూజ అనేది అందరికీ తెలిసిందే కదా. స్వామివారిని ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలంటే ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత మనము అమ్మవారిని, అయ్యవారిని పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారి ఆలయంకి వెళ్ళండి, ఒక్కసారి దర్శనం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఆలయాల దగ్గరలో ఉంటే వెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే విష్ణు సహస్రనామం చదువుతూ ఉండాలి, గోవిందనామ స్మరణం చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ తొలి ఏకాదశి పూజ అయితే ఇలా చేసుకోండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరగా స్వామివారికి పచ్చకర్పూరంతో అయితే మీరు అంటే హారతి ఇవ్వండి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కదా, ఈ పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు ఇన్ఫర్మేషన్ ఉందని అనుకుంటున్నాను. ఈ నెల జూలై 17వ తారీఖున తొలి ఏకాదశి అండి. ఇంకొకసారి చెప్తున్నాను, ఈ 17వ తారీఖున అందరూ తొలి ఏకాదశి చేసుకొని అందరూ పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు.